తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు మైపతి అరుణ్ కుమార్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని బోధన్ ఏసీపీ గిరిజన విద్యార్థి సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గిరిజన విద్యార్థి సంఘం నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో వినతి పత్రం అందించారు. తెలంగాణ రాష్ట్రంలో గత కొంతకాలంగా లంబాడి, కోయ, గోండుల మధ్య రిజర్వేషన్ కొరకు జరుగుతున్న వివాదంలో భాగంగా తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షులు మైపతి అరుణ్ యావత్ లంబాడి జాతిని కించపరిచి లంబాడీల యొక్క ఆత్మగౌరవం మీద మరియు లంబాడీల అస్తిత్వం మీద అనుచిత వ్యాఖ్యలతో దుర్భాషలాడిన మైపతి అరుణ్ కుమార్ పై తక్షణమే చట్టపరమైన చర్యలు తీసుకోవాలి అని, అలాగే భారత రాజ్యాంగ ప్రకారం మన హక్కులను వ్యక్తపరచుకోవచ్చు మరియు హక్కుల పోరాటం హక్కుల కోసం పోరాటం చేసే స్వాతంత్రం ఉంది అని అన్నారు. నాయకులపై గట్టి చర్యలు తీసుకోవాలి అని ఇటు కార్యక్రమంలో గిరిజన విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు జాదవ్ ప్రవీణ్ నాయక్ మాట్లాడుతూ తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షులు మైపతి అరుణ్ కుమార్ పై తక్షణమే చట్టపరమైన చర్య తీసుకుని మరి ఒకసారి ఇలాంటి చర్యలకు పాల్పడకుండా అతన్ని శిక్షించాలి అని గిరిజన విద్యార్థి సంఘం డిమాండ్ చేస్తుంది. ఈ కార్యక్రమంలో గిరిజన విద్యార్థి సంఘం నిజామాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి కోర్రా బన్నీ నాయక్, ఉపాధ్యక్షులు నరేష్ నాయక్ మరియు బోధన్ పట్టణ బంజారా నాయక్, బాదావత్ శ్రీనివాస్ నాయక్, ప్రవీణ్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
మొన్నటి రోజున ఏదైతే భద్రాచలం ఆత్మగౌరవ ఆదివాసీల ఆత్మగౌరవ సభలో ఆదివాసీల తుడుం దెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు మైపతి అరుణ్ అరుణ్ కుమార్ గారు బంజారాలను కించపరిచే విధంగా మాట్లాడారో దీన్ని యావత్ తెలంగాణ బంజారా ప్రజల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకనగా మీరు మీ అస్తిత్వం కోసము, మీ హక్కుల కోసం పోరాడడం తప్పులేదు, కానీ ఎదుటివారి వేరే కులాలకు కానీ జాతిని కానీ కించపరిచి మాట్లాడితే దీన్ని సహించేది లేదు. దీన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంజారాలు తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే మేము ఆరు ఏడు పర్సెంట్ ఉన్న రిజర్వేషన్ని మాకు సరిపడతలేదని పది శాతానికి పెంచి పెంచాలని గవర్నమెంట్తో అనేక ఉద్యమాలు చేశాము. కానీ మీరు ఉన్న రిజర్వేషన్ని వర్గీకరణ కాకుండా మేము ఎస్టీలమే కాదని మీరు ఇలా దుర్భాషలాడడం సమంజసం కాదు. ఇది ఈ విధానం ఈ విధంగా మీరు చేస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఈ సందర్భంగా మేము.